ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
అందరికీ శుభమస్తు. ఏంటండి గోవిందనామాలు కొట్టుకుంటూ ఎక్కడికి వెళ్తున్నాము అనే గుంటూరులో నుంచి మేము బయలుదేరాము. చూడండి, ఆర్ఎస్ బ్రదర్స్ ఎక్కడో ఇది గుంటూరులో ఉండే వాళ్ళు తెలిస్తే చెప్పండి. అలా బయలుదేరి బస్ స్టాండింగ్ మీద గుండా బస్ స్టాండింగ్లో ఇంకొక మిత్రులను ఎక్కించుకొని విజయవాడ నుంచి వస్తున్న ఆ మిత్రురాలను ఎక్కించుకొని ఈ బండిలోకి మేమందరము కలిసి ఈ వాహనంలో మా గురువుగారు తక్కిళ్ళపాడులో ఉన్నారు. వారు ఇల్లు గృహప్రవేశం సంవత్సరం అవుతుంది అయిపోయి తర్వాత వారు ఒక యాగశాలను నిర్మించుకున్నారు. అమ్మ యాగశాలను నిర్మించుకున్నాము, యాగశాలలో పారాయణానికి రండి అన్నారు. అందుకని అందరము కలిసి చక్కగా తక్కిళ్ళపాడుకి వెళుతున్నాము ఈ వాహనంలో. వా పారాయణం కూడా చక్కగా జరిగింది. వినండి మీరు కూడా.
భజంతి త్వాం ధన్యా కతిచన చిదానందలహరీం మహిం మూలాధారే కమపి మణిపూరే హుతవహం స్థితం స్వాధిష్టానే హృది మరుతమాకాశముపరి మనోపి భ్రూమధ్యే సకలమపి భిత్వా కులపదం సహస్రారే పద్మే సహరహసి పత్యా విహరసే సుధాధారాసారై శరణయుగళాంతర్విగళితై ప్రపంచం సించంతి పునరపి రసామ్నాయ మహసః అవాప్య స్వాం భూమిం భుజగనిభమద్యుష్టవలయం స్వమాత్మానం కృత్వా స్వపిషి కులకుండే కుహరిణి చతుర్భిః శ్రీకంఠైః శివయువతిభిః పంచభిరపి ప్రభిన్నాభిः శంభోర్నవభిరపి మూలా ప్రకృతిభిः చతుశ్చత్వారింశద్వసుధరకలాస్త్రివలయ త్రిరేఖాభిः సార్ధం తవ శరణకోణాః పరిణతాః త్వదీయం సౌందర్యం.
అవునండి, soundarya lahari పారాయణ చక్కగా చేసుకున్నాము. ఏమిటండి యాగశాలలో చేస్తున్నారు అని అనుమానం రావచ్చు. అసలు మనకి ఏదైనా మంత్రజపము కానీ పారాయణాలు కానీ ఎంతెంత ఫలితం ఇస్తుందో అనే ప్రదేశాలలో మొదటిది యాగశాల సముద్రపు ఒడ్డున గురువుగారి గృహములో, గురువుగారి ముందు, లేకపోతే వేద పండితుల ముందు, ప్రకృతి ఒడిలో, నది సముద్రాల మా ఒడ్డున, ఇలా రకరకాలుగా శాస్త్రంలో మనకి పారాయణం ఎంత ఎక్కువ చేస్తే పారాయణం ఫలితం వస్తుందో అని కొన్ని విధి విధానాలు చెప్పారు. ఇక్కడ మేము ప్రకృతి మధ్యలో ఉన్నాము, గురువుగారి సమక్షంలో ఉన్నాము, వేద పండితులు మంత్రజపం చేసుకుంటున్నారు, అనుష్ఠానం చేసుకుంటున్నారు, వారి దగ్గర ఉన్నాము. దేవతలను ప్రత్యక్షంగా ఆహ్వానించి యజ్ఞం చేసే ప్రతి నెల సంకష్టహర చతుర్థికి వేదంలో చెప్పిన విధముగా పా యజ్ఞం చేసే ఆ యాగశాలలో ఉన్నాము. గోమాత ముందు ఉన్నాము. ఒక నది సముద్రం అనేది లేదు, ఆ నదీ సముద్రమే మన ప్రవాహము, మన మన యొక్క soundarya lahari ప్రవాహంగా అనుకొని ఇక్కడ మేము ఈ యాగశాలలో పారాయణ అత్యంత అద్భుతంగా, చక్కగా, ప్రశాంతంగా, అసలు ఎల్లంగానే మనసుకి హాయి. పూర్వపు రోజులు ఎక్కడి నుంచో మనం ఎన్నో జన్మల బంధంతో ఉన్న ఆ ఆ గుడిసెలోకి, యజ్ఞశాలలోకి అడుగు పెట్టంగానే అందరి మనసు పులకించుకుపోయింది సంతోషంతో. వాసన, చక్కటి వాసన, ఆ వాసనతోటే అబ్బా ప్రతిసారి వచ్చి ఇక్కడ పారాయణ చేద్దాము అనిపించేటట్లుగా ఉంది. ప్రతి స్వాతి నక్షత్రం రోజు మేము ఇక్కడ పారాయణం చేయమని మమ్మల్ని గురువుగారు ఆజ్ఞాపించారు. అందుకని అందరము చేస్తున్నాము. ఈరోజు గురువుగారి అమ్మగారిది జయంతి, అందుకని అది కూడా కలిసి వచ్చింది అని వచ్చిన వారి అందరికీ కూడా పసుంకం పెట్టి మమ్మల్ని ఆడపిల్లలని ఇంటికి సాగనంపినట్లుగా గురువుగారు మమ్మల్ని అందరికీ పసుంకం పెట్టి సాగనంపారు. ఆ ప్రకృతిలో చూస్తుంటే ఎంత హాయిగా ఆనందంగా ఉందో. ప్రతిసారి వచ్చి ఒక అరగంట అయినా వచ్చి మనం ఇక్కడ పారాయణ చేసుకుందాము అనిపించేటట్లుగా ఉన్నది. ఎలా ఉన్నదండి పారాయణ మాది? మీకు కూడా సంతోషం అని అనిపించిందా? చాలా హాయిగా ఉన్నదండి నిజంగా. ఎక్కడికో వెళ్ళిపోయాము అందరం, ఒక ఐదు నిమిషాలు అక్కడెక్కడికో వెళ్ళిపోయినట్లుగా ఉంది మా మనస్సు. సాంగత్యం అనేది చాలా గొప్పదండి. ఆ సాంగత్యాన్ని ఎవ్వరూ కోల్పోవద్దు. ఆ సాంగత్యంతో మనం అందరము కలిసి soundarya lahari లక్షగళార్చనకి ఇక్కడ ఒక సంకల్పంతో ఇంకా ముందుకు వెళ్ళాలి. గురువుగారి ఆశీస్సులు, వేదమంత్రాలతో కూడిన ఆ మండపంలో వేద దేవతల ఆశీస్సులు, వైదికుల ఆశీస్సులు, మీ అందరి అండదండలతోటి మనం soundarya lahari లక్షగళార్చన చేసుకుందాము. అలానే మనం శ్రావణ పౌర్ణమి నాడు కంచిలో కామకోటి పీఠంలో కూడా ఒక పంచశతి పారాయణ చేద్దాం. మన తొమ్మండ్రు soundarya lahari కుటుంబం ఇలానే అన్ని చోట్ల పారాయణ చేస్తూ లక్షగలార్చనకి ఆ స్వామివారి అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శుభమస్తు.